క్రైస్తవ సోదరి సోదరీమణులకు క్రిస్మస్ సందేశం. క్రీస్తు ఆసియా ఖండంలోనే యూదయా దేశంలోని బెత్లెహేము గ్రామంలో జన్మించారు. బెత్లెహేము అనగా రొట్టెల గృహమని అర్థం. ఈ బెత్లెహేము ప్రపంచపటంలో మధ్యస్థంగా ఉంటుంది కనుక సాక్షాత్తు భగవంతుడే తన ప్రతినిధిగా క్రీస్తును ఈ భూలోకం మీదకు పంపించాడంటారు. క్రీస్తు జననంలోని ముఖ్య ఉద్దేశం పాపులను ఉద్ధరించడం. ఈ భూమి మీద పుట్టినవారు ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమయంలో పాపం చేసినవారే. పాపం వల్ల వచ్చే ఫలితం నరకం. అలాంటి నరకానికి లోను కావలసిన నరజాతిని రక్షించడానికి రక్షకుడైన క్రీస్తు ఆవిర్భవించారు. ప్రపంచంలో ఎక్కువ శాతం మంది ప్రజలు జరుపుకునే పవిత్రమైన పండుగ క్రిస్మస్. క్రైస్తవులు ఈ పండుగను ఎంతో ఘనంగా భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. వీరి ప్రార్థనాలయాలైన చర్చిల వద్ద, నివాస గృహాల వద్ద రంగురంగుల దీపాలతో అలంకరిస్తారు. క్రైస్తవులందరూ ఉదయమే లేచి చర్చిలకు వెళ్ళి యేసయ్యను ప్రత్యేక ప్రార్థనలు, ఆరాధనా గీతాలతో స్తుతించుకుంటారు. పాపులను పరిరక్షించేందుకు పరలోకం నుంచి దిగివచ్చిన ప్రభువు యేసు. యేసుక్రీస్తు అంటే కరుణ, శాంతి, ప్రేమ, జాలి, అహింస, త్యాగాలకు ప్రతిరూపం. అలాంటి కరుణామయుణ్ణి సైతం కరడు కట్టిన క్రౌర్యానికి బలి చేసింది ఆనాటి మూర్ఖలోకం. పడిపోతున్న మానవతా విలువలను పునరుద్ధరించేందుకు ప్రయత్నించిన పరిశుద్ధాత్ముడినే దారుణంగా హింసించి సిలువ వేసి ప్రపంచానికి దూరం చేశారా పాపాత్ములు. తననంత వేధించి చంపుతున్నా వారందరినీ కరుణించమని దైవాన్ని ప్రార్థించాడా మహానీయుడు. కాబట్టే ఆయన ప్రభువుగా అందరి గుండెల్లో ఆరాధ్యుడయ్యాడు. ఏసంటే రక్షకుడు, క్రీస్తంటే అభిషిక్తుడు అంటారు. మనుషులను రక్షించేందుకు, మృగ్యమవుతున్న విలువలను మనిషిలో పాదుకొలిపేందుకు, సిలువను మోసేందుకైనా సిద్ధపడ్డ త్యాగమూర్తి యేసు. కొన్ని వందల సంవత్సరాల క్రితం మరియా అనే కన్యకు జన్మించారు యేసు. ఈ విషయాన్ని దైవదూత మరియకు ముందుగానే తెలియచేస్తూ పుట్టిన శిశువుకు యేసుక్రీస్తని పేరు పెట్టమని సూచిస్తాడు. ఇదే సంగతి మరియ భర్త జోసెఫ్కు కూడా చెబుతాడు. అప్పుడతను భార్యతో తమ పూర్వీకుల స్థలమైన బెత్లెహేముకు వెడతాడు.
అయితే అప్పటికే నెలలు నిండిన మరియ మార్గమధ్యమంలోని ఒక పశువుల పాకలో సర్వలోకానికి ప్రభు అయిన యేసుకు జన్మనిస్తుంది. క్రీస్తు పుట్టుకలోని ఆంతర్యం పాపుల్ని రక్షించడమే కాదు, మన పాపకర్మల నుంచి రక్షించడంగా భావించి సత్కర్మలు చేయాలి. మంచిని పెంచి చెడును త్యజించాలి. ఇదే సమయంలో ఆకాశంలో కోటి కాంతులతో దివ్యమైన నక్షత్రం ప్రకాశిస్తుంది. ఒక దేవదూత కూడా ప్రత్యక్షమై తూర్పు దేశపు జ్ఞానులకు మీ రాజు పుట్టాడని, అక్కడకు వెళ్ళమని, మీకు నక్షత్రం దారి చూపుతుందని చెబుతాడు. ఆ జ్ఞానులు నక్షత్రం వెంట నడుచుకుంటూ ఆ శిశువున్న చోటికి వచ్చి ప్రార్థనలు చేసి కానుకలు సమర్పించుకుంటారు. అదే సంప్రదాయంగా ఈరోజు క్రైస్తవులు ప్రార్థనలు, బైబిల్ పఠనంతో పరిశుద్ధంగా గడుపుతారు. క్రిస్మస్ చెట్టుల జీవితం కళకళలాడాలంటే ప్రతి వారి హృదయంలో క్రీస్తుకు చోటు ఇవ్వాలన్న సందేశం క్రిస్మస్ చెట్టు చెబుతుంది. క్రిస్మస్ చెట్లు పెట్టి కొవ్వొత్తులు, చాక్లెట్లు, బెలూన్లతో అలంకరించి కేకులు పంచుకుంటూ కోలాహలంగా పండుగ చేసుకుంటారు. బాలయేసు రాక కోసం ప్రత్యేక ప్రార్థనలు చేస్తారు. క్రిస్మస్ ముందు రోజు అర్ధరాత్రి నుంచే చర్చిల్లో ప్రత్యేక ప్రార్థనలు చేస్తారు. మనసుల్లో పేరుకుపోయిన మాలిన్యాన్ని తరిమికొట్టాలని, ప్రతి హృదయం త్యాగబుద్ధితో మెలగాలని ప్రార్థిస్తారు. బంధుమిత్రులను కలిసి అభినందనలు తెలుపుకుంటారు. ఈ పండుగలో మరో విశేషం క్రిస్మస్ తాత. ఈయన కోసం పిల్లలంతా ఎంతో ఉత్సాహంగా ఎదురుచూస్తారు. క్రిస్మస్ తాత పిల్లలకెన్నో బహుమతులు, చాక్లెట్లు తెచ్చిస్తారు. క్రిస్మస్ తాత శాంతాక్లాస్ అంటే చిన్నపిల్లలందరూ మైమర్చిపోతారు. యేసుకి చిన్నపిల్లలంటే విపరీతమైన ఇష్టం. ఆయన పిల్లల్ని ఓదార్చి ముద్దు చేసేవారు. దానికి గుర్తుగానే శాంతాక్లాస్ విచిత్రమైన వేషధారణలతో పిల్లలను నవ్విస్తూ చేరదీసి ఆదరించేవాడుగా దర్శనమిస్తారు. క్రిస్మస్ ముందు రోజు రాత్రి శాంతాక్లాస్ వేషం వేసుకొని ఊరంతా పాటలు పాడుతూ సందడి చేయటం ఓ ఆనవాయితీగా వస్తోంది. క్రైస్తవులు క్రీస్తు జననమైన క్రిస్మస్ పండుగను మహోత్కృష్ట దినంగా పాటిస్తారు. ఈరోజే పోప్ తన అమూల్య సందేశాన్ని వినిపిస్తారు. యేసుక్రీస్తు ప్రబోధించిన ప్రవచనాలు, శాంతి సందేశం ఎప్పటికీ ఆచరణీయమే. మంచిని పెంచేందుకు ప్రాణాలనే పణంగా పెట్టిన మహోన్నతుడు యేసు.
దారి తప్పుతున్న ప్రజలకు ఆయన ఒక గొర్రెల కాపరి. త్యాగానికి, అనురాగానికి నిలువెత్తు ప్రతీక. అందుకే ఆయన జన్మదినం లోకానికంతటికీ పర్వదినం. మీ అందరికీ క్రిస్మస్ పర్వదిన శుభాకాంక్షలు.